hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to Amma Vantalu A to Z activities. నేను మీ లక్ష్మి. ఈరోజు అండి మా ఇంటి Ugadi పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. అందరికీ ముందుగా Ugadi శుభాకాంక్షలు. చాలామంది ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పద్ధతిలో Ugadi పచ్చడి ప్రిపేర్ చేసుకుంటారండి. నేను శాస్త్రీయ పద్ధతిగా ఎలా Ugadi పచ్చడి ప్రిపేర్ చేసుకుంటారో చూపించాను కదా. ఇప్పుడు మా ఇంట్లో Ugadi పచ్చడి ప్రతి సంవత్సరం ఎలా ప్రిపేర్ చేసుకుంటావో మీకు చూపిస్తున్నానండి. మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి. ఈ Ugadi పచ్చడిని ఎలా ప్రిపేర్ చేస్తారో చూపిస్తాను చూడండి. Ugadi పచ్చడి అన్నప్పుడు చాలామంది కొత్తగా అంటే కొత్త సంవత్సరం కాబట్టి కొత్త చింతపండు, అలాగే కొత్తగా వచ్చిన కారం, అలాగే లేత మామిడికాయలు అవన్నీ వేసి Ugadi పచ్చడి అనేది ప్రిపేర్ చేస్తారండి. అన్నీ అప్పుడప్పుడు కాసిన పంటల్లోయే చేస్తారండి. ఈ Ugadi పచ్చడి ప్రిపేర్ చేయడానికి నేను అరటిపళ్ళు వేసి ప్రిపేర్ చేస్తున్నానండి. చాలామంది అరటిపళ్ళు శనగపప్పుతో ప్రిపేర్ చేసుకుంటారు. ముందుగానండి నేను ఒక గిన్నె తీసుకుని అందులోకి నేను అరటిపళ్ళు తీసుకుంటున్నాను. బాగా ముగ్గిన అరటిపళ్ళు తీసుకుంటున్నానండి. ఒక రెండు అరటిపళ్ళు తీసుకుంటున్నాను. ఈ రెండు అరటిపళ్ళుని మనం మెత్తగా స్మాష్ చేసేయాలి. ఈ అరటిపళ్ళుని శుభ్రంగా తొక్కవలు చేసుకునండి, మెత్తగా గుజ్జు కింద చేసేయాలి. ఈ అరటిపళ్ళు ముగ్గినవి తీసుకున్నానండి నేను. చాలామంది బొంత అరటిపళ్ళు అంటారు కదా, అరటికాయలని ముగ్గ పెడతారండి. ఆ అరటికాయలతో వేప పచ్చడి అనేది చేసుకుంటారు, ఎందుకంటే పచ్చడి ఎక్కువగా అవుతుందని. చాలామంది ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పద్ధతిలో ప్రిపేర్ చేసుకుంటారండి. అరటిపళ్ళు వేసుకుని ఎక్కువ ప్రిపేర్ చేసుకుంటారు. అట్టి అరటిపళ్ళు కూడా కాదండి, బొంత అరటికాయలు అంటారు వాటిని. ఆ బొంత అరటికాయలు వేసుకుని దాంతో వేప పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకుంటారు. Ugadi పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకుంటారండి. Ugadi పచ్చడిలో తీపి, పులుపు, కారం, చేదు, వగర ఇవన్నీ షడ్రుచులు కలిపిన Ugadi పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడంలో ఒక ఆనవాయితీ ఉన్నది పూర్వకాలం నుంచి. అంటే మనకి ఈ సంవత్సరం అంతా చేదు, పులుపు, వగర అన్నీ కలగలిపి ఉంటాయి మన జీవితంలోనని చెప్పడానికండి. ఇదిగో నేను అయితే బెల్లం కూడా కూరేసి పక్కన పెట్టుకున్నాను. అరటిపళ్ళు అయితే మెత్తగా స్మాష్ చేసేసానండి. అలాగే బెల్లం కూడా వేసాను. వేపను శుభ్రం చేసేసుకున్నానండి. ఈ వేప పువ్వుల్ని మాత్రం తీసుకునండి శుభ్రం చేసేసుకున్నాను. అలాగే మామిడికాయ, కొత్త మామిడికాయలు వస్తాయి కదండి, వగరు ఉంటాయి, వగరు పులుపుగా ఉంటాయి. అవి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే నేను కారం బదులు మిరియాల పొడి వేస్తున్నానండి. మిరియాల పొడి వేసుకుంటారు, లేకపోతే కొత్త కారం వేసుకుంటారండి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇవన్నీ వేసి బాగా కలిపేసుకోవాలి. చింతపండునండి నేను కొంచెం నానబెట్టాను. ఆ కొత్త చింతపండుని నానబెట్టి దాన్ని చిక్కగా పులుసు కింద తీసేసుకుంటానండి. ఇవన్నీ కూడా కలిపేసి గొండిలా తీసుకున్న దాన్ని ఆ పులుసు అయితే తీసుకున్నాను కదా చింతపండుది, అది వేసేసి కలిపేసుకుంటున్నాను. ఇవన్నీ కలిపి తర్వాత మనకి తగినంత ఉప్పు, అలాగే కారం, బెల్లం అన్నీ వేసి కలిపేసుకోవాలి. మనకి చేతికి ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వేప కదండి. అలాగే బాగా కలిపేసుకున్న తర్వాత కమ్మదనానికి నేను పుట్నాల పప్పు లేదా వేపిన శనగపప్పు వేసి బాగా కలుపుకోవాలండి. రెడీ అయిపోయిందండి Ugadi Pachadi. మా ఇంట్లో అయితే Ugadi పచ్చడిని ఇలా ప్రిపేర్ చేసుకుంటాము. మీరు మీ ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటారు మీ కామెంట్స్ రూపంలో పెట్టండి. అందరికీ Ugadi శుభాకాంక్షలు. Thank you for watching.